అండ్ అందరికీ నమస్తే. Arogyamasthu YouTube channel subscribe చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది గారపట్టిన పండ్లను తెలుపు చేసుకుని దంతచూర్ణం. గారపట్టిన పండ్లను తెలుపు చేసుకునే దంతచూర్ణం. కావలసిన వస్తువులు: పటిక, పొంగించిన పటిక. పటిక అంటే మనము ఆలం అంటూ ఉంటారు. షేవింగ్ చేసిన తర్వాత కూడా గడ్డాన్ని గీకుతూ ఉంటారు. పటిక, పటిక బెల్లం కాదు, పటిక కిరాణా షాపుల్లో అడగండి. అది వాటర్లో ప్యూరిఫై వాడడానికి కూడా వాడతారు. మనం ఎప్పుడైనా వర్షాకాలంలో ఎక్కువ ఎరుపు నీళ్ళు వస్తే దాంట్లో నీళ్ళల్లోకి వస్తే వేసామంటే మొత్తం డస్ట్ అంతా కింద కూర్చుంటుంది. అది పటిక, ఆలం అంటూ ఉంటారు దాన్ని. అలాంటిది 300 గ్రాములు. దాన్ని శుద్ధి చేసుకోవాలా, డైరెక్ట్ వాడకూడదు. శుద్ధి చేయడం అంటే దాన్ని చిన్న ముక్కలుగా కొట్టేసి మీరు దోశలు, చపాతీలు చేసే పెనుము ఉంటుంది చూసారా, దాంట్లో వేసి చిన్న మంట మీద శుద్ధి చేస్తే అది పొంగినీటి అవుతుంది. అది శుద్ధి చేయడం అనమాట. అది శుద్ధి చేసే వాడాల, డైరెక్ట్ వాడకూడదు. ఓకే, 300 గ్రామ్స్. తర్వాత దానిమ్మ పండ్లు ఉంటాయి చూసారా, దానిపైన తోలు, దానిమ్మ తొక్కల పొడి. దానిమ్మ తొక్కల పొడి మీరు మీ పండ్లు తీసుకొస్తారు, దాన్ని ఎండబెట్టి పొడి చేసి పెట్టుకోండి. ఆ పొడి 300 గ్రాములు. తర్వాత అక్కల కర్ర, ఇది ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది. అక్కల కర్ర వచ్చి 70 గ్రాములు. ఎండు గులాబీల రేకుల పొడి, రోజ్ ఫ్లవర్స్ ఎండిపోయినవి ఉంటాయి కదా, అవి వచ్చి 70 గ్రాములు. గులాబీ రేఖల పొడి 70 గ్రాములు, అక్కల కర్ర 70 గ్రాములు, 300 గ్రాములు దానిమ్మ పండు యొక్క పై బెరడు, పండు యొక్క పై పెరడు పొడి, పొంగించిన పటిక 300 గ్రాములు. అంతే ఫార్ములా. ఇవన్నీ రెండు అన్నీ కలుపుకొని నిల్వ చేసుకొని పెట్టుకొని దీంతో దంతధావనం చేసే దానివల్ల పండ్లలో పురుగులు ఉన్నాయి, పురుగులు చచ్చిపోతాయి, దంతాలు బాగా గట్టిపడతాయి, చిగుళ్ళు వాపులు ఉంటే తగ్గుతాయి, మొదలగు దంత సమస్యలన్నీ తొలగిపోయి గార తొలగిపోయి పండ్లు బాగా తెల్లగా మెరుస్తాయి. పళ్ళు తెలుపుదనానికి పనిచేస్తాయి, చిగుళ్ళు వాపులకు పనిచేస్తాయి. పిప్పి పన్నులు ఏమన్నా ఉన్నా, పిప్పుల పురుగులు ఏమైనా టీత్లో ఉన్నా కానీ అవి మొత్తం అన్నీ కూడా తగ్గిపోతాయండి. ఇది చాలా సింపుల్ చిట్కా. ఇది చేసుకొని మీరు వాడుకోండి. ఎప్పుడైనా పళ్ళు తోమినప్పుడు చూపుడు వేలు వాడకుండా మధ్య వేలు వాడండి. దీంతో ఇగుర్లు ఎరిగిపోతాయి. ఇది వాయువు. ఓకే, పంచమహాభూతాల్లో మధ్య వేలుతో పళ్ళు రుద్దుకోండి. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ, మరి దీంతో తగ్గకపోతే మీరు దంత వైద్యులను సంప్రదించి చికిత్స చేసుకోండి. నిర్లక్ష్యం చేసుకోకుండా ఉండండి. నమస్తే.